Hi, this is Rajesh Sharma. Real estate ఎలా ఉంది? ఈ ప్రశ్న ఏ నలుగురు ఐదుగురు ఒక దగ్గర కలిసినా కూడా ఉత్పన్నమవుతున్న ప్రశ్న. కొంతమంది డల్ ఉందంటారు, కొంతమంది బాగుందంటారు, కొంతమంది అస్సలు బాగాలేదంటారు, కొంతమంది బురద జల్లే వాళ్ళు కూడా ఉన్నారు. ఎవరు ఎలా ఉన్నప్పటికీ కూడా అసలు రియల్ ఎస్టేట్ ఎలా ఉంది అని మనం చర్చించుకోదలిస్తే మనకు ఏదైనా గణాంకాలు కావాలి, ఎవరైనా స్టడీ చేసిన రిపోర్ట్ కావాలి, లేదా ఏదైనా పత్రికల్లో వచ్చిన కథనాలు కావాలి. అవి కూడా based on any reports or not. ఈ యాంగిల్లో ఆలోచించి మనం రియల్ ఎస్టేట్ ఎలా ఉందని తేల్చుకోవాలి. నేను సైట్ విజిట్లకు తీసుకెళ్లే చాలా కస్టమర్స్, ఆల్మోస్ట్ నేను ఒక 10 మందిని తీసుకెళ్తే దాంట్లో ఒక 5-6 రియల్ ఎస్టేట్ బాగాలేదంటే కదా సార్ అంటారు. నేను అందరితో అదే చెప్తుంటాను, బాగాలేదనేది జనరల్ కామెంట్ అండి. ఇప్పుడు ఎలక్షన్స్ టైంలో మనీ క్యారీ చేయలేరు కాబట్టి కొద్దిగా డల్ అయ్యింది, కానీ అప్పుడు కూడా వైట్ ట్రాన్సాక్షన్స్ అద్భుతంగా అయ్యాయి. ఓకే, వైట్లోనే పేమెంట్ చేసుకున్న వాళ్ళు చేసుకున్నారు. ఎలక్షన్స్ అయిన తర్వాత జూలై నుంచి మళ్ళీ మనకు నార్మల్గా ట్రాక్ ఎక్కింది. కానీ గవర్నమెంట్ ఎక్కువ ప్రాజెక్టులు, ఎక్కువ ఫ్యూచర్ అంతా అటువైపు ఆలోచిస్తుంది కాబట్టి south, that south east between Sagar road and Srisailam road, అక్కడ వైపు కొంత ఎక్కువ మార్కెట్ జరుగుతుంది. ల్యాండ్స్ కావచ్చు, ప్లాట్లు కావచ్చు, ఏదైనా కూడా అటువైపు ఎక్కువ జరుగుతుంది. నేను కూడా మోస్ట్ హ్యాపెనింగ్ ఏరియాస్గా కూడా నేను వాటిని వీడియోలు చేస్తున్నాను, చెప్తూ ఉన్నాను. నేను అప్డేట్స్ కూడా రెగ్యులర్గా ఇస్తున్నాను. గవర్నమెంట్ వైపు నుంచి కూడా అప్డేట్స్ వస్తున్నాయి కూడా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొన్న సింగపూర్ వెళ్ళారు. సింగపూర్లో చేసుకున్న 3 కీలకమైన ఒప్పందాల్లో 2 ఫ్యూచర్ సిటీవి, మూడోది కూడా అటువైపు అని అంటున్నారు, కానీ ఇంకా క్లారిటీ లేదు. ఒకటి ఏఐసిటీకి సంబంధించింది. ఏఐసిటీ 3,500 కోట్లు ఇన్వెస్ట్మెంట్ ఏఐసిటీ అక్కడే. తర్వాత స్కిల్ యూనివర్సిటీకి సింగపూర్ ప్రభుత్వ రంగ సంస్థ ఏదైతే ఉందో ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్, దాంతో టైఅప్. ఈ రెండు సింగపూర్ పర్యటనలో జరిగింది. ఆ రెండు అటువైపే. మూడోది ఒకటి స్మార్ట్ సిటీ పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు, IT park. ఆ IT park సంబంధించి చూచాయగా నిర్ణయం జరిగింది, కానీ ప్లేస్ ఇంకా ఫైనల్ చేయలేదు. అది కూడా అక్కడే ఇచ్చే అవకాశాలు ఉన్నాయంటున్నారు. సో ఫ్యూచర్ సిటీ వైపు గవర్నమెంట్ అన్ని అటువైపు పుష్ చేస్తుంది కాబట్టి సహజంగా నేను కూడా అటువైపు అడ్వైజ్ చేస్తూ ఉన్నాను. సో అది ఓకే. బట్ ఈ రకంగా అటువైపు రైల్ వ్యాపారం బాగానే జరుగుతుంది. మిగతా ముంబై హైవే బాగానే జరుగుతుంది. మళ్ళీ వరంగల్ వైపు పుంజుకుంటుంది. బెంగళూరు అండ్ విజయవాడ కూడా పర్వాలేదు. కొద్దిగా డల్ ఉన్నాయంటే నాగపూర్ నాగార్జున సాగర్ అండ్ ఇది మన కరీంనగర్ రోడ్డు కొద్దిగా డల్ ఉన్నాయి. మిగతా రూట్లన్నీ నార్మల్గానే బిజినెస్లు అవుతున్నాయి. సరే, నేను రియల్ బూమ్ బాగుందా లేదా అని చెప్పడానికి నేను ఒక ఆర్టికల్ను కోట్ చేయదలుచుకున్నాను. గ్రేటర్ వ్యాప్తంగా భారీగా పెరుగుతున్న బిజినెస్ అనేది రీసెంట్ ఆర్టికల్. పోయిన సంవత్సరం ఈ సంవత్సరానికి రిజిస్ట్రేషన్లు, ఇళ్ల రిజిస్ట్రేషన్లు ఎంత మేరకు పెరిగాయి అనేది ఒక రిపోర్ట్తో వచ్చిన ఇది నైట్ ఫ్రాంక్ రిపోర్ట్ ఇది నేను చెప్తున్నది.
2023 గ్రేటర్ పరిధిలో రిజిస్టర్ అయిన ఇళ్ల సంఖ్య 71,912 కాగా, 71,912 కాగా 2024లో 7% పెరిగాయి. ఎలక్షన్ ఇయర్ అయినప్పటికీ కూడా, ఫస్ట్ 6 నెలలు ఎలక్షన్సే ఉన్నా కూడా 2023లో లాస్ట్ 3 నెలలు మాత్రమే ఎలక్షన్. ఇంకా చెప్పాలంటే 2 నెలలు అనాలి కానీ సరే 3 నెలలు ఎలక్షన్ 3 కూడా క్రియేట్ అయినప్పుడు అక్టోబర్ కూడా కలుపుకుందాం. నిజానికి నవంబర్ డిసెంబరే. అట్లా అనుకున్నా కూడా 2 నెలలు మాత్రమే ఎలక్షన్స్ ప్రభావం ఉన్న 2023తో పోలిస్తే 2024లో ఆల్మోస్ట్ 6 నెలల పాటు ఎలక్షన్ ప్రభావం ఉంది. ఉన్న టైంలో 76,613 అంటే 76,613 హౌస్ రిజిస్ట్రేషన్స్ అయ్యాయి. ఇది real estate consultant Knight Frank వెల్లడించిన రిపోర్టు ప్రకారం చెప్తున్నాను. వాల్యూ కూడా చూడండి, 2023లో 38,395 కోట్ల రూపాయలకు సంబంధించిన ట్రాన్సాక్షన్స్ వర్త్ జరిగితే 23% పెరిగింది. అఫ్కోర్స్ రేటు పెరగడం వల్ల కదా ఇది సాధ్యం. అంటే కొనుగోలు నంబర్లో వచ్చేసి 7%, కానీ వాల్యూమ్లో చూస్తే, మనీ పరంగా చూస్తే 23% పెరిగి 2024లో 47,173 crores worth business జరిగింది. దీంట్లో 90% నివాస గృహాలకు సంబంధించిన బిజినెస్. ఎక్కడెక్కడ జరిగిందో చెప్తాను. నైట్ ఫ్రాంక్ రిపోర్ట్ ఇది. హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, సంగారెడ్డి జిల్లాల్లో కొనుగోలుదారుల ప్రాధాన్యతలు మార్పులు కూడా కనిపిస్తున్నాయి. ఎక్కువ స్థాయి బిజినెస్ జరిగింది ఈ 4 జిల్లాల్లో. ఇప్పుడు నేను చెప్తున్నా, నేను అనాలిసిస్ చేసిన ఏరియాస్ కూడా దీనిలో వస్తున్నాయి. ఇప్పుడు చెప్పనా, మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి ఈ రెండు అనేసరికి మనకు మేడ్చల్ మల్కాజ్గిరి అనేది ఇటువైపు కవర్ అవుతుంది, ఇది వరంగల్ రూట్లో కొంత కవర్ అవుతుంది. తర్వాత రంగారెడ్డి అనేది ఇప్పుడు నేను చెప్పిన Srisailam road and future city, Sangareddy అనేది నేను ముంబై హైవే. సో క్లియర్గా నేను చెప్పింది ఇక్కడ ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అవుతుంది. నైట్ ఫ్రాంక్ రిపోర్ట్లో ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. 2023లో రిజిస్ట్రేషన్లలో 50 లక్షల కన్నా తక్కువ ధర కలిగిన ఇళ్ల వాటా 68% ఉండగా 2024 వచ్చేసరికి 60%కి తగ్గింది. అంటే లగ్జరీ లైఫ్ను కోరుకుంటున్నారు. అంతకుముందు 2 BHKలు, 3 BHK, 2 BHKలు చూసే వాళ్ళంతా ఇప్పుడు 3 BHKలు చూస్తున్నారు. అందుకోసం ఇది పెరుగుతున్నది. అట్లా 50 లక్షల కంటే తక్కువ ఉన్నాయి తగ్గి 50 లక్షల కంటే ఎక్కువ ఉన్నాయి ఎక్కువ జరుగుతున్నాయి. 50 లక్షల కన్నా ఎక్కువ విలువ కలిగిన ప్రాపర్టీల వాటా 32% నుంచి 40%కి పెరిగింది. 50 లక్షల కంటే తక్కువ ఉన్న శాతం 68 నుంచి 60%కి తగ్గితే, 8% తగ్గితే, 50 లక్షల కంటే ఎక్కువ వాల్యూ ఉన్న ప్రాపర్టీల వాటా 32 నుంచి 40%కి పెరిగింది. అది 8% తగ్గితే ఇది 8% పెరిగింది. లగ్జరీ ఇండ్ల వైపే మొగ్గు చూపుతున్నారు. ఇది క్లియర్ కట్గా కనిపిస్తున్న రిపోర్ట్. ఇది ఇయర్ వైజ్గా చూస్తే కూడా మనకు చాలా క్లారిటీతో కనిపిస్తుంది. సో అట్లా రియల్ ఎస్టేట్ డల్గా ఉంది, రియల్ ఎస్టేట్ డల్గా ఉంది, ఇట్లాంటి రిపోర్ట్స్ చూడరా? ఇవి పత్రికల్లో వచ్చిన వార్తలే. పత్రికల్లో దానికి సంబంధించిన నైట్ ఫ్రాంక్ రిపోర్ట్ ఆధారంగా పత్రికల్లో వచ్చిన వార్త అది ఇప్పుడు నేను కోట్ చేసింది. సింపుల్ కాదు కదా, మీకు కనిపిస్తుందో లేదో నేను ఇది చూపిస్తాను ఆర్టికల్ కూడా.
ఇది అఫ్కోర్స్ మీకు రివర్స్లో కనిపిస్తుందేమో. <laughs> దీనికి కామెంట్ కూడా క్రెడాయి నుంచి, హైదరాబాద్ నగరంలో ఉపాధి అవకాశాలు బాగా పెరగడం వల్ల రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా పెరుగుతోంది. ప్రజల్లో కొనుగోలు శక్తి పెరగడం వల్ల సొంతింటి కలను నిజం చేసుకుంటున్నారు. అందుకే లగ్జరీ ఇళ్లకు డిమాండ్ పెరుగుతుంది. క్రెడాయి అబ్జర్వేషన్ ఇది. క్రెడాయి రెగ్యులర్గా మనకు ఎగ్జిబిషన్స్ పెడుతుంది, property exhibitions. Knight Frank report చాలా క్లియర్గా చెప్తుంది హైదరాబాద్లో రియల్ బూమ్ కంటిన్యూ అవుతుంది, పెరుగుతుంది అని. అయినా కూడా కొంతమంది రియల్ ఎస్టేట్ లేదు, రియల్ ఎస్టేట్ లేదు, ఎలాంటివి లేదు అంటే ఇందాక నేను దీంట్లో చెప్పాను కదా, లగ్జరీ ఇళ్లకు పెరుగుతున్నది. సేమ్ టైం ఓపెన్ ప్లాట్లలో కూడా తక్కువ సైజు కొనడం తగ్గించుతున్నారు. 150, 160లు కొనట్లేదు ఇప్పుడు. ఎవరైనా కూడా 200+ చూడండి అంటున్నారు. సో ఒకవేళ వాళ్ళు భవిష్యత్తులో కట్టుకోవాలనుకున్నా లేకపోతే రీసేల్ చేయాలన్నా కూడా 200 యార్డ్స్ కంటే పైన ఉన్న ప్లాట్ అయితే ఈజీగా సేల్ అవుతుందన్న అభిప్రాయం చాలా మందికి క్రియేట్ అవుతుంది. సో ఇది క్లియర్ కట్గా కనిపిస్తుంది. ఫ్లాట్ల విషయానికి వస్తే అంతా 3 BHK 4 BHKల వైపు మొగ్గు చూపుతున్నారు. ఇంతకుముందు 2 BHK చాలు, మన జీవితకాలానికి ఒక ఇల్లు చాలు అనుకున్న వాళ్ళు కూడా ఉన్న దాంట్లో ఎట్లాగో ట్రై చేస్తున్నాం, ఇంకొక 50 లక్షలు 15, ఇంకొక 10 లక్షలు 15 లక్షలు 20 లక్షలు పెరగని 3 BHK తీసుకుందాం. ఇంటికి ఎవరైనా చుట్టం వచ్చినా కూడా వాళ్ళ కంఫర్ట్గా ఉంటుంది, మనం కంఫర్ట్గా ఉంటాం. 2 BHK తీసుకున్నారనుకోండి, ఎవరైనా చుట్టాలు వస్తే అయితే వాళ్ళను హాల్లో పడుకోబెట్టాలి, లేదంటే వీళ్ళన్నా హాల్లో పడుకోవాలి, అలాంటి పరిస్థితి వస్తుంది. ఎందుకు ఆ పరిస్థితి అని చెప్పి అందరూ కొంత లగ్జరీ వైపు వెళ్తున్నారు, కంఫర్ట్ కోసం వెళ్తున్నారు. ఫ్లాట్లలో అదే, ఓపెన్ ప్లాట్లలో కూడా అదే. ఓపెన్ ప్లాట్లలో కూడా 200+ సైజ్కే ఎక్కువ మంది మొగ్గు చూపుతున్నారు. నంబర్లు కనబడుతున్నాయి. నైట్ ఫ్రాంక్ రిపోర్ట్ అదే చెప్తుంది, లోకల్ తెలుగు పేపర్స్ ఆర్టికల్స్ అవే చెప్తున్నాయి. స్థిరాస్తిలో కూడా నేను ఈనాడు స్థిరాస్తిలో కూడా మొన్న చూసాను ఆర్టికల్, రియల్ బూమ్ ఎలా ఉంది, ఎలా మొదలవుతుందని. నా వీడియోలో కూడా నేను తరచూ అదే చెప్తాను. ఇది కంటిన్యూ అవుతుంది. 2025లో రియల్ ఎస్టేట్ మంచి ఊపందుకుంటుంది ఫర్ షూర్. ఇప్పుడు అందుబాటులో ధరల్లో ఉన్నప్పుడు ఇన్వెస్ట్ చేయడం అనేది మంచి లక్షణం. ఒకసారి భూమి పెరిగిన తర్వాత రాకెట్ లాగా ధరలు పెరుగుతున్నప్పుడు అప్పుడు మనం ఇన్వెస్ట్ చేయలేము. 1 మంత్ డిలే చేస్తే కూడా, ఇప్పుడు నేను ఒక ఉదాహరణకు ఒక వెంచర్ చెప్తాను. సెప్టెంబర్లో ఇనాగరల్ ఆఫర్లో 10,000 పెట్టిన ఒక సంస్థ మొత్తం సేల్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒక దాంట్లో ఒక 10-15% మిగిలి ఉన్నాయి. Now they are selling at 14,000, just matter of 4 months 5 months. So దాన్ని క్యాష్ చేసుకుంటున్నారు వాళ్ళు. ఎట్లెట్లా సేల్స్ పెరుగుతున్నాయో అట్లా వాళ్ళు రేట్లు పెంచుకుంటున్నారు. కాబట్టి తగిన సమయంలో తగిన నిర్ణయం తీసుకోవడం అనేది అనివార్యం. మనం డిలే చేసే ఒక్క నెల కూడా మన మీద బర్డెన్ అవుతుంది ఫర్ షూర్. కొన్ని ఏరియాలో ర్యాపిడ్గా పెరుగుతుంది. ఇప్పుడు ఫ్యూచర్ సిటీ ఉంది, ఫ్యూచర్ సిటీలో అదే టెండెన్సీ. మీరు గ్రౌండ్ రిపోర్ట్కి వెళ్ళి కనుక్కోండి. నేను చెప్తున్న భూములు ప్లాట్ల గురించి కాకుండా అసలు భూముల రేట్లు జూలైలో ఎట్లున్నాయి, ఇప్పుడు ఎట్లున్నాయి, ఇది కనుక్కోండి. Then you can make a decision.
Right, that is what real ఎస్టేట్కి సంబంధించిన అప్డేట్స్. అదే రకంగా రియల్ ఎస్టేట్ బూమ్ కొనసాగుతుంది అనడానికి ఒక ఎస్టాబ్లిష్ చేయడానికి గణాంకాలను, ఆ రిపోర్ట్ను కోట్ చేయడానికి నేను ఈ వీడియో చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్ర బృందంతో షేర్ చేసుకోండి. అదే రకంగా నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఎప్పుడూ ఆన్లో ఉంచండి. నా వీడియో ఎప్పుడు పెట్టా అప్పుడు మీకు టక్కన ఇన్ఫర్మేషన్ రావాలి. బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. అదే రకంగా ఫ్యూచర్ సిటీతో పాటు శ్రీశైలం, ముంబై, వరంగల్ హైవేలతో పాటు అన్ని జాతీయ రహదారుల మీద టైలర్ మేడ్ అంటే లేఅవుట్ అప్రూవల్స్ పర్ఫెక్ట్గా ఉండి, లింక్ డాక్యుమెంట్స్ పర్ఫెక్ట్గా ఉండి, రిజిస్ట్రేషన్ ఎలాంటి జంజాటం లేకుండా జరిగే రిజిస్ట్రేషన్లు జరిగే వెంచర్లను నేను మీకు ప్లాట్లను సజెస్ట్ చేస్తాను. ఎనీబడి ఇంట్రెస్టెడ్ నాకు కనిపిస్తున్న నంబర్లో నన్ను కాంటాక్ట్ చేయవచ్చు. ఒకవేళ నేను కాల్స్ లిఫ్ట్ చేయకపోతే దయచేసి వాట్సాప్ మెసేజ్ పెట్టండి, డెఫినెట్గా నేను మళ్ళీ కాల్ బ్యాక్ చేస్తాను. జస్ట్ మీ ఇంట్రడక్షన్ చెప్పండి, మీ రిక్వైర్మెంట్ చెప్పండి, that's all. నేను మీకు కాల్ బ్యాక్ చేసి మాట్లాడతాను. ఇప్పుడిప్పుడే రైజ్ అవుతున్న రియల్ ఎస్టేట్ టైంని మీరు యూటిలైజ్ చేసుకోండి. ఖచ్చితంగా రేట్లు పెరుగుతాయి కాబట్టి అందుబాటు ధరల్లో ఉన్నప్పుడు బార్గెనింగ్ చేసి తీసుకోవడం మంచి తెలివైన లక్షణం. Thank you for watching this video. Signing off, Rajesh Sharma.